RAMANJANEYULU ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మాస్టర్స్, నా కంటెంట్ చూసే వారంతా నచ్చితే ఎవరికైనా మీ స్నేహితులు కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా ఫార్వర్డ్ చేయగలరు. మాకు ఒక లైక్ ఒక పెద్ద సపోర్ట్ చేరుతుంది. అట్లానే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎంబడే మేము పెట్టే పోస్ట్ ఎంబడే మీకు కానొస్తుంటుంది. మాస్టర్స్, అసలు దసరా అంటే ఏంటి, దసరా యొక్క విశేషం ఏంటి, దసరా ఎందుకు జరుపుకుంటున్నాము అనేది ఆధ్యాత్మికంలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందము, మకర సిరులు సమకూర్చుకొని జీవితాన్ని సరదాగా మలుచుకునే పండగ ఏమిటిది? దసరా. దసరా అంటే జ్ఞానము, ఐశ్వర్యము, ఆరోగ్యము, శక్తి, ఆనందం వంటి ఉన్నత విలువలను ఎవరైతే సాధిస్తారో వారి జీవితం సరదాగా సాగుతుంది. వారికి సకల విజయాలు దాసోహమై ఈ భూమిపై వారు రాజాది రాజులుగా మారి రాజరాజేశ్వరి వారసులుగా వెలుగొందుతారు. ఇదే దసరా విజయ రహస్యం. ప్రతి ఒక్కరు ఈ విజయాన్ని పొందగలరు. విజయారోహణలకు కావలసిన 10 సోపానాలు విజయదశమి, బాలా త్రిపుర సుందర నుండి శ్రీ రాజరాజేశ్వరి అవతారాలు పరమార్థం ధ్యాన సాధన ద్వారానే ప్రతి ఒక్కరూ ఈ విజయానందాన్ని అనుభవించగలరన్న సత్యాన్ని దసరాలో ప్రత్యక్షంగా పరిశీలిద్దాం. మరి రాబోయే రోజుల్లో 10 అవతారాల గురించి కూడా ప్రతిరోజు ఒక్కొక్క అవతారానికి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాన్ని కూడా మీ అందరికీ పంచటానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.